Vemulawada విలీన గ్రామమైన కోనాయపల్లి గ్రామంలో మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు రామస్వామి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరించి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా రామస్వామి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా పార్టీ బలోపేతం చేయడానికి తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం,
ఎన్టీ రామారావు, జై చంద్రబాబు, జై ఎన్టీ రామారావు అనాలి మీరు. జై తెలుగు ఇట్లా అనే, జై తెలుగుదేశం, ఇట్లా జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. అడు చూడు, ఇలా కట్ చేసి
ఈరోజు rajannasiricilla జిల్లా vemulawada మండల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవము 43వది ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు కిర్నాల వెంకటేశము, భాస్కరు, మన దేవన్న, మల్లేశము, నర్సయ్య, లచ్చిరెడ్డి, ఇతరులు, కృష్ణ, మరి మా యొక్క తెలుగుదేశం నాయకులు బాలరాజు, దేవయ్య,
గౌరీశంకర్.
మన గౌరీశంకరు, బాలరాజు, కొంతమంది కార్యకర్తలు ఘనంగా ఇక్కడికి వచ్చి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు మేము చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోవడం నడపడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ముందుకు పోవడానికి మేము అందరం కృషి చేస్తున్నాము.
నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆవిష్కరణ దినోత్సవం 43వ సందర్భంగా ఇవాళ జెండా ఆవిష్కరించుకొని దాంతో పాటు ఇవాళ పెద్ద ఎత్తున కార్యకర్తలు, మరి నాయకులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం తమ్ముళ్ళు అందరం కలిసి కట్టుగా ఇవాళ అందరి సమయంలో కేక్ కట్ చేసుకొని 43వ పార్టీ దినోత్సవం చేసుకుంటా అందరూ సుఖ సంతోషాలతో భగవంతుడు ఇచ్చినట్టు పార్టీ ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ ఈ రోజుకు 43 సంవత్సరాలు చేసుకుంటూ చాలా ఆనందంగా ఉంది. దీనికి వచ్చిన అందరి కార్యకర్తలు, మన నాయకులు అందరికీ నేను ఈ 43వ వార్షిక దినోత్సవంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ రాను రాను రోజులలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం vemulawada లో కూడా బలోపేతం చేసుకుంటూ మరి అందరి కలిసికట్టుగా పోదామని, కలిసికట్టుగా ఉండి కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసుకుని ఈ సభాముఖంగా చెప్తున్నాం. జై చంద్రబాబు.